తెలుగు భాషను కాపాడుకునే కార్యక్రమాన్ని ఉద్యమంలా చేపట్టాలని విశ్రాంత IPS అధికారి AB వెంకటేశ్వరరావు తెలిపారు. విజయవాడ 35వ పుస్తక మహోత్సవంలో ఏర్పాటు చేసిన పి రామకోటేశ్వరరావు సంస్మరణ సభలో ఆయన పాల్గొన్నారు. రామకోటేశ్వరరావు జ్ఞాపకాలు పేరుతో పుస్తకాన్ని ఆవిష్కరించారు. రామకోటేశ్వరరావు పుస్తక ప్రదర్శన కోసం అహర్నిశలు శ్రమించారని, అభ్యుదయ సాహిత్యాన్ని పెంపొందించడంలో కీలక పాత్ర పోషించారని ABV వివరించారు. ప్రతి ఒక్కరూ మాతృభాషను కాపాడుకోవాల్సిన అవసరం ఉందన్నారు.
మాతృభాషను మర్చిపోయిన నాడు మన సంస్కృతిని, మన చరిత్రని, మన సంప్రదాయాల్ని అన్నింటినీ మర్చిపోయిన వాళ్ళు అవుతాం. దిక్కు దివాణం లేని దారం తెగిపోయిన గాలిపటంలాగా ఎక్కడికి వెళ్ళి చేరతామో మనకు తెలియదు. ఇంటర్మీడియట్లో ఫ్రెంచి, సంస్కృతం తీసుకుంటే 95 మార్కులు, అదే తెలుగు తీసుకుంటే 60-70 మార్కులు మించవా? దాన్ని ఎందుకు సహించి ఊరుకుంటున్నారో నాకైతే అర్థం కావట్లేదు. పోనీ వాడు ఫ్రెంచి సమగ్రంగా నేర్చుకుని ఫ్రెంచ్ మాట్లాడే స్థాయికి వచ్చి ఫ్రెంచ్లో రాయగలిగిన స్థాయికి వచ్చి 90 మార్కులు తెచ్చుకుంటే నాకేం అభ్యంతరం లేదు. ముక్కంటే ముక్క రాదు. వాళ్ళు చెప్పిన 4-5 పేజీలు బట్టి బట్టి అవే ప్రశ్నలు రాస్తే 95 మార్కులు వేస్తారా? తెలుగు చదివితే 60 మార్కులు వేస్తారా? ఏంటండి దుర్మార్గం, ఏమిటి అన్యాయం? ఇలా చేస్తే అసలు మాతృభాష ఎప్పుడైనా బ్రతుకుతుందా? ఒక ఉద్యమం రూపంలో ఈ దుర్మార్గాన్ని అరికట్టాల్సిన అవసరం ఉందని చెప్పి మీకు తెలియజేసుకుంటూ.
రామకోటేశ్వరరావు గారు ఈరోజు మన మధ్యలో లేకపోయినా కూడా ఆయన ఆత్మ మాత్రం ఈ ప్రాంగణంలోనే ఉండి ఉంటుందనేది ఆయనకి ఏ రకమైన డౌట్ లేదు. ఆయన గత 25 సంవత్సరాలుగా కూడా ఈ ఫెస్టివల్ జరిగిన 15 రోజులు ఆయనకి ఇంట్లో ఒక పెద్ద పండుగలాగా ఆయన అన్నీ మర్చిపోయి ఈ ప్రాంగణంలోనే రాత్రి 12, 1 గంట వరకు గడిపిన వ్యక్తుల్లో ముఖ్యుడు పిడికిటి రామకోటేశ్వరరావు. తప్పకుండా ఈ బుక్ సొసైటీకి మాత్రం పిడికిటి రామకోటేశ్వరరావు కుటుంబం అంతా కూడా ఎప్పుడు అండగా ఉంటుందని, ఈ బుక్ సొసైటీ ఫర్ ఎవర్ ఇప్పుడు 35 సంవత్సరాలే కాకుండా రాబోయే 100 సంవత్సరాలు కూడా ఈ పుస్తకాన్ని కాపాడగలిగిన, పుస్తకాన్ని ప్రోత్సహించగలిగిన శక్తి ఈ బుక్ సొసైటీకే ఉంది.